ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలోని కారేపల్లి క్రాస్ రోడ్ కార్యాలయంలో irrigation D E B Venkanna S న్యూస్తో మాట్లాడుతూ, మండలంలో ఎవరైనా సరే అనుమతులు లేకుండా ఇరిగేషన్కు సంబంధించిన చెరువులో కానీ కుంటలందు కానీ అక్రమ మట్టి తవ్వకాలు చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవని తెలియజేశారు. ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా మట్టి తవ్వకాలు చేసే వారి సంబంధిత వివరాలు తెలపవలసిందిగా కోరారు. అట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని తెలిపారు. వ్యవసాయ భూముల్లో రైతులు మట్టి తోలకాల కోసం సంబంధిత ఆధారాలతో దరఖాస్తు చేసుకున్న వారికి నిర్దేశించిన కొలతల ప్రకారం చెరువు మట్టి తోలుకొనుటకు అనుమతి ఇస్తామని తెలిపారు.
వాటర్ అంటే స్ప్రెడ్డింగ్ కోసం కావాల్సి వస్తే మీరు ఖచ్చితంగా మీ ఏఈ గారి ద్వారా, కన్సర్న్ ఏఈ ద్వారా మీరు పర్మిషన్ పెట్టుకోండి. మీ పొలాలకి సారవంతమైన మట్టి కావాలంటే పర్మిషన్ పెట్టుకుంటే పర్మిషన్ మేము హైదరాబాద్ ఆఫీస్కి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ లెవెల్కి తీసుకెళ్ళి మీకు పర్మిషన్ ఇప్పిస్తాం జెన్యున్గా. అంతేగాని మట్టి తవ్వకాలు ఉంటే, ఎటువంటి అనుమతి లేకుండా మట్టి తవ్వకాలు ఉంటే ఆ బండ్లను మేము మాత్రం సీజ్ చేస్తాము. దాని ద్వారా మీరు ఇబ్బంది ఇబ్బందులకు గురి కావద్దని నేను కోరుకుంటున్నాను.
Sir.
మేము వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వరకు మేము దాని కండిషన్ ఉంది. ఆ కండిషన్ ప్రకారమే దాన్ని మా తవ్వే ఇది ఉంటుంది. ఎక్కువ లోతులు కూడా తీయటానికి లేదు. వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ కంటే ఎక్కువ తీయటానికి లేదు. అది కూడా పర్మిషన్ కండిషన్లో మేము ఇస్తాము. పర్మిషన్ ఇచ్చేటప్పుడు మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి మేము పంపిస్తాము. మీరు దరఖాస్తుతో పాటు మీ యొక్క ఆధార్ ఆధార్ కార్డు అండ్ భూమి పట్టా పాస్ పుస్తకము జత చేసి మా ఆఫీస్కి ఇస్తే మేము హైదరాబాద్ ఆఫీస్కి మీకు పంపిస్తాం.
Okay sir.
మీకు ఏదైనా వేరే కార్యక్రమం ప్రకారం ఏదైనా ఫిల్లింగ్ వాటి కావాలంటే అది మీరు డీడీ కట్టాల్సి వస్తుంది. దానికి ఒక కాస్ట్ ఉంటుంది.
Senior.
Serious cost pay చేసి మీరు గవర్నమెంట్కి కొంత రుసుము చెల్లిస్తే దాన్ని కూడా మేము అక్కడ గ్రావెల్ ఏమైనా అవసరం వస్తే అది మేము పర్మిషన్.